Hi hello YouTube family, ఇది వచ్చేసి వీడియో బోనాల పండుగ, peddamma bonalu. ఇవి వచ్చి పంబాలలో వచ్చేసి మా ఇంట్లోకి వచ్చేసి బొట్టు, పసుపు బొట్టు పెట్టేసి బోనం అనేది ఎత్తి మా అత్తయ్య తల మీద పెట్టారు. ఇది బోనాల వీడియో చూడండి. కొబ్బరికాయ కూడా కొట్టేశాడు. మేము బోనం అనేది ఇలా చేశాను నేను. ఇంతకు నేను బోనం అమ్మవారిని వేసాను కదా ఇలా బిందె మీద, ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో వీడియో అనేది కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంట్లోకి వచ్చి బోనం అనేది తీసుకొచ్చి మా అత్తయ్య నెత్తి మీద తీసుకొచ్చి పెట్టారు ఇతను. వీళ్ళ డ్యాన్స్, వీళ్ళ bonalu, ఇవి ఇంటింటికి bonalu చెప్పాను కదా ఇంతకుముందు. పోషమ్మవి bonalu అది పెడితే దీంట్లో ఆ వీడియోలో ఈవినింగ్ బోనాలది కూడా ఉంటుంది అని చెప్పాను కదా. ఇదేనండి పోషమ్మ బోనం అదే రోజు, పెద్దమ్మ బోనం కూడా అదే రోజు. పోషమ్మ బోనం మార్నింగ్ 8 to 9, 9:30 వరకు అయిపోయింది, 10 o'clock వరకు. పెద్దమ్మ బోనం వచ్చేసి 4 గంటల నుంచి మొదలు పెడితే మా ఇంటి దగ్గర నుండేనండి ఫస్ట్, మా ఇంట్లో నుండి ఫస్ట్ బోనము, మా ఇంట్లో నుండి ఫస్ట్ బోనం వచ్చేసింది. మా ఇంట్లో నుండి బోనం ఫస్ట్ బోనం వచ్చిన తర్వాత ఒక 15 మెంబర్స్ అనుకుంటా ఊరు మొత్తము ఒక్కొక్కరింటి నుండి బోనం రావడం. అలా 4 గంటల నుంచి మొదలు పెడితే రాత్రి 7 అయిందండి bonalu అందరి వచ్చి దించేసరికి అమ్మవారి దగ్గర, peddamma talli దగ్గర. చూడండి ఊరు ఇంటింటి నుండి వీళ్ళు అందరు పోయి bonalu తీసుకొచ్చి ఈ పంబాలలో అందరి దగ్గర నుంచి తీసుకొచ్చి డ్యాన్స్ వేసుకుంటా ఇంట్లో నుంచి తీసుకొచ్చుకుంటా దిష్టి తీస్తున్నాడండి ఇలా. మరి ఈ దిష్టి ఎందుకు తీస్తారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా నిమ్మకాయలు వాళ్ళైతే మనం నిమ్మకాయలు చాకుబట్టి కట్ చేస్తాం, కానీ వాళ్ళు ఇట్లా చేతులతోనంటే మాత్రం నిమ్మకాయ కట్ అయిపోతుంది. ఒక నిమ్మకాయ కోడిగుడ్డుతోని దిష్టి తీస్తున్నాడు. ఆ నిమ్మకాయను ఇలా ముక్కలుగా చేసి అటొకటి ఇటొకటి వేసేసి ఎగ్గును మాత్రం వెనకాలకు వేసేస్తున్నాడు. వీళ్ళ డ్యాన్సు, వీళ్ళ ఆటలు ఎంత బాగున్నాయి తెలుసా, చాలా ఎంజాయ్ అనిపించింది. కానీ అంతసేపు బోనం పట్టుకొని నడవడం అంటే కూడా కష్టం కదండి. మేము మా ఇంట్లో నుండే ఫస్ట్ అని చెప్పాను కదా నేను, మా ఇంట్లో నుండే ఫస్ట్ బోనం 4:30కి అలా మొదలైంది. ఇలా 7 అయిందండి బోనం పండుగ అంతా. బోనంని దించి అమ్మవారి దగ్గర సమర్పించేసరికి మీరే చూస్తారు కదా, చూడండి వీళ్ళ డ్యాన్స్ చూసారా. నేను ఇదే ఫస్ట్ బోనం పట్టుకపోవడం కూడా ఇదే ఫస్ట్ అండి. ఇలా తలపైన పెట్టుకొని 4 నుంచి 7 వరకు అంటే ఒక 2-3 అవర్స్ కదండి. అలా ఇంటింటి నుండి అందరు వచ్చేదాకా వెయిట్ చేసి bonalu తీసుకుపోవడం అంటే చాలా అది సామాన్యమైన విషయం కాదు కదా. బోనం ఇంకా పెద్ద బోనం అనేది ఉంటుందండి. అతను అయితే పెద్ద బోనం పట్టుకొని, ఇంకా మా అయితే చిన్నవి కానీ అయితే పెద్ద బోనం చూసారా, మీకు కనిపిస్తుందా? ముందు వస్తున్నాడు కదా చూడండి. ఆ పెద్ద బోనం పట్టుకోవడం అంటే అసలు సామాన్య విషయమైనా కాదు. అట్లా 2-3 అవర్స్ అతను మాత్రం ఎలా పట్టుకున్నాడో ఏమో. ఆ ఊరు నుండి పెద్ద బోనం అనేది వస్తుంది, ఇలా వీళ్ళు చేస్తారట. ఇదే ఫస్ట్ నేను ఇలా బోనం తీసుకెళ్ళడము. ఇన్ని అవర్స్ ఇలా బోనం పట్టుకొని నడవడము, నాకైతే కాళ్ళు చాలా నొప్పులు వచ్చాయి. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతో అంత వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీస్కి అందరికీ మన వీడియో అనేది షేర్ చేయండి. మీ ఊర్లో bonalu ఇలానే జరుగుతాయా? peddamma talli bonalu వేరే ఏ విధంగా జరుగుతాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళ డ్యాన్స్ అయితే బాగుంది. డప్పుల సౌండ్కు వీళ్ళ డ్యాన్స్కు అందరూ అలానే చూస్తూ ఉన్నారు. ఎక్కువ ఏం అనిపించలేదు, నొప్పి అనేది అనిపించలేదు. వీళ్ళ డ్యాన్స్ని చూసుకుంటూ మేము నడుచుకుంటూ ఒక 3 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ అనండి మేము ఈ పెద్దమ్మ గుడి ఉంటుంది అక్కడి దాకా వెళ్ళాము నడుచుకుంటూ, బోనం ఎత్తుకొని నడుచుకుంటూ. చూసారా అందరూ, మా ఊరి పొలిమేర ఇది చూడండి. మా ఊరి పొలిమేర కాడ కూడా కోడిని కోసి ఇలానే జిట్టి తీశారు. ఇది లాస్ట్ పొలిమేర అనేది మా ఊరు వచ్చేసి బొంపెల్లి. మా చుట్టుపక్కల ఉన్నది మేరపల్లి, రాగినేడు, అవందరూ వాళ్ళందరి దగ్గర నుంచి కూడా bonalu అనేది వచ్చాయి. అవందరూ వచ్చేదాకా కూడా మేము వెయిట్ చేసుకుంటూ ప్రతి ఇంటి నుండి బోనం వచ్చేదాకా వెయిట్ చేసుకుంటూ వెళ్ళాము నడుచుకుంటూ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఊర్లో bonalu అనేది ఏ విధంగా జరుగుతాయో కామెంట్ చేయండి. మేము ఎత్తుకున్న చిన్న బోనం కానీ ఇతను ఎత్తుకున్న బోనం పెద్దది. మళ్ళీ గాలి వస్తుంది, చల్లగా ఉందండి. అదే మాత్రం ఎండ ఉంటే మాత్రం అసలు కింద కాలు కూడా కాలేటి. అందుకే ఈవినింగ్ అనేది పెట్టుకున్నాము. ఇలా మేకతోని, డప్పులతోని, bonalu పట్టుకొని, పంబాల డ్యాన్సులతోని ఇలా ఊరు దాటుకుంటూ వెళ్ళాము. ఇది లోపలికి కొండపోచమ్మ అని ఉంటుంది, అక్కడనే ఈ పెద్దమ్మ టెంపుల్ కూడా ఉంటుంది, కొండపైన ఉంటుంది పోచమ్మ టెంపుల్. ఆల్రెడీ ఒకసారి నేను వీడియో పెట్టాను, మీరు చూసే ఉంటారు. అక్కడే కింద గుడి కట్టారు, కానీ ఇంకా గుడి అనేది పూర్తి కాలేదు, ఇప్పుడే జరుగుతుంది. కానీ విగ్రహం పెట్టేసి ఇలా రేకులు వేసేశారు. నెక్స్ట్ ఇయర్ వరకు పెద్దగా గుడి కూడా రెడీ అవుతుంది. ఇదే ఫస్ట్ అండి మా ఊర్లో peddamma talli bonalu తీయడం. ఆల్మోస్ట్ వచ్చేసాము. నేను వీడియో అనేది మీకు స్పీడ్ పెట్టాను, కానీ నేను చెప్పాను కదండి 4:30 నుండి 7 అయ్యేదాకా. చెప్పండి ఎన్ని అవర్స్ పట్టిందో మీరు నడవడం అనేది మీకే తెలుస్తుంది. ఈ వీడియో అనేది స్పీడ్ చేశాను, వీళ్ళ డ్యాన్సులు మీకు బోర్ కొడతాయేమో అని వీడియో అనేది స్పీడ్ చేశాను. ఇక్కడ దాకా ఈ కొండపోచమ్మ దగ్గరికి, అదేనండి peddamma talli దగ్గరికి ఎంటర్ కావడంతోనే ఇక్కడ వచ్చేసి కూడా దిష్టి తీసి కోడిని కూడా తిప్పారు. మరి బోనాల చుట్టూ నిమ్మకాయలు, కోడిగుడ్డు దిష్టి కోసం తిప్పుతారో మరి నాకైతే తెలియదు. నేను ఇదే ఫస్ట్ కదా, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. కోడిని కూడా తిప్పేసి అక్కడనే పడేశారు. చూసారా, ఇదేనండి peddamma talli టెంపుల్. ఇది నైట్ అయిపోయిందండి, ఈవినింగ్ చీకటి లైట్ లేక వీడియో తీయలేదు. Thank you for watching, bye. మరి.